అసలు తెలుగు మీడియం వాళ్ళే సక్సెస్ గారా ఈ రాష్ట్రంలో? తెలుగు మీడియం వాళ్ళు రోణంకి గోపాలకృష్ణ మెయిన్స్లో ఆల్ ఇండియా టాప్. మన దగ్గర ఉంటే ఎప్పుడు కూడా అది జీరోనే, మన దగ్గర లేకపోతే అది ఎప్పుడు కూడా. మనిషి ఎప్పుడు కూడా సుఖం వైపు పరిగెత్తాలని ఆలోచిస్తుంటాడు, కష్టం వైపు రావాలి కూడా. ఏం చేసినా సక్సెస్, హార్డ్ వర్క్ చేసే ఏ పనైనా సక్సెస్. కమిట్మెంట్తో ఏపీ గ్రూప్ 1లో నెలకు 6 లక్షల ఉద్యోగాన్ని వదిలేసి వచ్చి కూర్చొని చదివాను. చాలామంది వాళ్ళ సాఫ్ట్వేర్ ఇస్తే దైవం ఒకటి తలుచదు కదా. సో మనం సక్సెస్ అని అంటే మనం సక్సెస్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ప్రిపరేషన్ కంటిన్యూ అవుతుందా? సో చాలామంది ఆస్పిరెంట్స్ మేము ఎంచుకున్నటువంటి నిర్ణయం ఈ ప్రస్తుత స్థితిలో ఏదైతే కాంపిటేటివ్ పర్పస్ ఉన్నటువంటి ఉద్యోగాల నిమిత్తం చదివే వాళ్ళు ఉన్నారో, ఎంచుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ విధానంలో వెళ్తున్నామా, లేకపోతే ఇది సక్సెస్ రాకపోతే ఫెయిల్యూర్ అయితే పరిస్థితి ఏంటి, ఉన్నటువంటి అవకాశాలు ఉన్నటువంటి వాటిని ఇంకా వదులుకొని వచ్చి ఇక్కడ కూర్చొని చదివేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం కదా అనే ఒక ఆలోచనలో ఉన్నారు. ఫెయిల్యూర్ వస్తుందా సక్సెస్ వస్తుందా అనేది నథింగ్, అది వదిలేయండి. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత స్థితిలో అవకాశం అనేది భవిష్యత్తులో మళ్ళీ మీరు ఒకవేళ చదవాలనుకున్నా ఈ తరహా అవకాశాలు మాత్రం ఎప్పటికీ మీకు రావు. రావు అంటే రావు, 100% రావు. ఏదో కొన్ని సంవత్సరాల తర్వాత చాలామంది అభ్యర్థులు అవకాశం లేక ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి వైదొలిగి ఏదో ఒక ప్రయత్నంగా ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భం. ఈ 5 ఇయర్స్ నుంచి రైజింగ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ 5 ఇయర్స్ నుంచి కొత్తగా డిగ్రీలు అయిపోయి అవకాశం ముందుకొచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటున్నాం, ఇప్పుడు బంద్ చేస్తున్నాం. సో మరి ఈ నిర్ణయం అనేది సరైందా? ఫెయిల్యూర్ అయితే ఏంటి? ఫెయిల్యూర్ అయితే ఏం కాదు, ఫెయిల్యూర్ అయితే ఏం కాదు. సక్సెస్ అనేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది గొప్ప వ్యక్తులు అనేక వైఫల్యాల నుంచి ఎట్ 50 ఇయర్స్ 60 ఇయర్స్ దగ్గర సక్సెస్ అయినటువంటి వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. సో ఈ ఒక్క చిన్న దానికి మీరు కేటాయించేటటువంటి ఈ టైంకు మీదేమో కొంపలంటుకపో లేకపోతే ఏది ఉన్నదంతా ఖరాబేం కాదు. ఒక నిర్ణయం తీసుకురు, ఆ విధానంలో పూర్తి స్థాయిలో విశ్వసించి ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక రెండవది, ఇదేం మనం ఎంచుకున్నటువంటి మార్గం ఒక పూల పాన్పేం కాదు, ఇది 100కు 200% ఇది ఒక ముళ్ళదారే, ఒక హార్డ్ వర్క్ చేసేటటువంటి ప్రయత్నం. సో మనిషి ఎప్పుడు కూడా సుఖం వైపు పరిగెత్తాలని ఆలోచిస్తుంటాడు, కష్టం వైపు రావాలని కోరుకోడు. మరి అలాంటి దశలో మీరు కష్టం వైపు, కష్టపడే నిర్ణయం వైపు, ఒక ముళ్ళ కంచె వైపు ఒక ఆలోచన చేసి ఒక నిర్ణయం చేస్తున్నారంటే మీ ఆలోచన విధానం సరైనటువంటి పద్ధతిలోనే ఉంది, మీ భవిష్యత్తుకు బాటలు వేస్తుర్రు.
దీంతో ఫెయిల్యూరో సక్సెస్ ఏమైనా కానివ్వండి, ఇది తిని తాగడానికో లేకపోతే ఇంకో దానికో ఒక లగ్జరీస్ కోసం అయితే ఈ ఎంచుకున్నటువంటి మార్గం అయితే కాదు ఇది. ఇది డెఫినెట్లీ మీరు ఒక మంచి ఒరవడిలో కష్టపడుతూ మీ భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి, మీ కుటుంబానికి, మీ భార్యకో, మీ పిల్లలకో, మీ ఫాదరో, మీ మదరో, మీ కుటుంబానికో ఒక పేరు తీసుకొస్తూ మీకున్నటువంటి ఒక ప్రపంచం, మీకున్నటువంటి ఒక కుటుంబమే కావచ్చు, మీకున్నటువంటి ఒక ఊరే కావచ్చు, మీకున్నటువంటి ఒక సమాజం, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళల్లో ఒక ఐడెంటిటీని సంపాదించేటటువంటి ఒక ప్రయత్నం ఇది. సో మీరు చేస్తుంది కష్టపడేటటువంటి విధానం. మళ్ళీ దానికి ఫెయిల్యూర్ రాకపోతే నేను ఎంచుకున్న మార్గం సరైందో కాదో, నేను ఎంచుకున్నటువంటి మార్గం రేపు ఇంకా వేరే ఒకరి గురించి మీ ఆలోచన విధానం వద్దు. నేను ఫెయిల్యూర్ అవుతా, నేను సక్సెస్ అవుతా అని అంటే సక్సెస్ అయినా పర్సనల్గా మీరే లబ్ధిదారులు అవుతారు, ఫెయిల్యూర్ అయినా కొంత ఇక్కడ ఉన్నటువంటి టైం ఏదైతుందో ఆ టైంని కోల్పోయినటువంటి వాళ్ళు అవుతారు. బట్ ఈ ఫెయిల్యూర్ మీ జీవితంలో, ఈ హార్డ్ వర్క్ మీ జీవితంలో అద్భుతమైనటువంటి థాట్స్ని మీలో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో కొంతమంది 20,000 30,000 ఉద్యోగాలని బంద్ చేసి చదవాలనా అని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు. మొన్న గ్రూప్ 1 ఏపీ గ్రూప్ 1లో నెలకు 6 లక్షల ఉద్యోగాన్ని వదిలేసి వచ్చి కూర్చొని చదివండి. చాలామంది వాళ్ళ సాఫ్ట్వేర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పారు ఆ సార్ చెప్తున్నటువంటి వీడియోలో. ఇంత ఈవెన్ ఇంటర్వ్యూ బోర్డులో కూడా ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ అయినా, సో ఇంటర్వ్యూ బోర్డులో కూడా ఇంత జీతం వదిలేసి ఏముంటుంది గ్రూప్ 1కు రావడం అవసరమా అని అంటే చూడండి, అంతకంటే పెద్ద అవకాశాలు అయితే కాదు కదా మనకు ఉన్నటువంటి పరిస్థితులు. ఇక 20,000 ఉద్యోగమో 30,000 ఉద్యోగమో వదిలేస్తే ఆల్టర్నేటివ్ ఆర్థిక పరిస్థితులను ఎంచుకొని మీ ఆలోచన విధానం సరైనదే కాబట్టి ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అవకాశం ఎప్పుడు రాదు. ఎప్పుడు కూడా అవకాశం దగ్గరకు వచ్చినప్పుడేమో మనిషి ఆలోచన ఒక విధంగా ఉంటుంది, అవకాశం లేనప్పుడేమో ఆలోచన ఇంకో విధంగా ఉంటుంది. మన దగ్గర ఉంటే ఎప్పుడు కూడా అది జీరోనే, మన దగ్గర లేకపోతే అది ఎప్పుడు కూడా హీరోనే. మన దగ్గర ఉంటే జీరో, మన దగ్గర లేకపోతే హీరో. సో ఇప్పుడు నోటిఫికేషన్ అనే అవకాశం మనకు జీరో. అదే నోటిఫికేషన్ అనేది రాకపోతే అది ఎప్పటికీ ఒక అందనటువంటి ద్రాక్ష, అదొక హీరో. నోటిఫికేషన్ వెయ్యాలి, మేము ఉద్యోగం కొట్టాలి. ఇవాళ వచ్చింది, ఇవాళ ఉన్నటువంటి గ్రూప్ 1 అవకాశాలు, గ్రూప్ 1 సక్సెస్లను చూసి కొంతమంది ఆ బీటెక్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో రాసినటువంటి వాళ్ళకే ఎక్కువ స్కోప్ ఉంది, ఆ తెలుగు మీడియం రాసినటువంటి వాళ్ళకి ఎక్కువ స్కోప్ లేదు.
ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అనేది పక్కకు పెడితే మీరు చేస్తున్నటువంటి పని చిత్తశుద్ధితో చేస్తున్నారా, నిజంగా మీరు అంకిత భావంతో పనిచేస్తున్నారా? డెఫినెట్లీ అసలు తెలుగు మీడియం వాళ్ళే సక్సెస్ కారా ఈ రాష్ట్రంలో? తెలుగు మీడియం వాళ్ళు రోణంకి గోపాలకృష్ణ మెయిన్స్లో ఆల్ ఇండియా టాప్ ర్యాంకరు, ఓవరాల్గా థర్డ్ ర్యాంకరు. అంటే తెలుగులో రాసినప్పుడు మరి ఎట్లా సాధ్యమైంది? చేసేటటువంటి పని చిత్తశుద్ధి అంకిత భావంతో కూడుకొని ఉన్నదైతే అది ఏ మీడియం అయినా సక్సెస్ అనేది టాప్లో ఉంటుంది. ఇక దానికి మామూలుగా వర్క్ చేసి మామూలు టైం కేటాయించి మామూలుగా అవునా కాదా అనే ఊగిసలాట బతుకుల మధ్యలో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మనం ఒకటి ఊహిస్తే దైవం ఒకటి దలచడు కదా. సో మనం సక్సెస్ అని అంటే మనం సక్సెస్సే, మనం ఫెయిల్యూర్ అని ఆలోచిస్తే ఫెయిల్యూరే. సో ఎప్పుడు కూడా సక్సెసే, మనిషి ఎప్పుడు కూడా ఏం చేసినా సక్సెస్సే. హార్డ్ వర్క్ చేసే ఏ పనైనా సక్సెసే, కమిట్మెంట్తో చేసే ఏ పనైనా సక్సెసే. ఓకేనా? సో ఈ విషయంలో మాత్రం ఆలోచించకండి చదివే వాళ్ళు, మేము తప్పు చేస్తున్నాము, రైట్ చేస్తున్నాము, వదిలేసినాము, వదిలేయలేదు, నథింగ్. ఒక 1 year కాలం పోతుంది. సో ఫెయిల్యూరు సక్సెస్ అనేది మాత్రం ఆలోచన వద్దు. Go ahead. Definitely మీలో ఉన్నటువంటి నిరాశ నిస్పృహల కోసం అప్పుడప్పుడు మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మీ ముందుకు do or die channel మీలో ఉన్నటువంటి నర్వస్, మీలో ఉన్నటువంటి స్ట్రెస్, మీలో ఉన్నటువంటి అపోహలు అనేక విషయాల నుంచి మిమ్మల్ని తొలగించడానికి ప్రతి 2 రోజులకోసారి 3 రోజులకోసారి కంపల్సరీ వీడియో అయితే వచ్చే రూపంలో చూస్తాం. నేను కూడా మీతో పాటు ఒక జనరల్ కామన్ ఆస్పిరెంట్నే కాబట్టి కొద్దిగా నేను కూడా ఈ మధ్య కాలంలో వీడియోలు చెయ్యొద్దు అనుకున్నాం ఆల్రెడీ, బట్ ఒక వ్యవస్థలో ఉన్నాం. ఒక 63,000 సబ్స్క్రైబర్స్, కొన్ని లక్షల వ్యూవర్స్, మళ్ళీ సడన్గా ఆపేయడం అనేది కూడా కుదరదు కాబట్టి వ్యవస్థను నడిపించే ప్రయత్నం చేస్తాం. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో వచ్చే ప్రయత్నం చేస్తాం. All the best. Definitely మీరు అనుకున్నదే అవుతారు, సక్సెస్ అవుతారు.
ఫెయిల్యూర్ హార్డ్ వర్క్ 100% మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతేకాదు
ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు
దానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.